రాష్ట్ర స్థాయి ఒక cabinet post minority finance corporation పోస్ట్ని గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. నిజంగా వాళ్ళ అబ్దుల్ జబ్బార్ గారు చెప్పినట్టు మామూలుగా ఆయనకు ఏమి కే ఆ పోస్ట్ రాలేదు. ఆయన పడ్డ ఇబ్బందులు మేము కళ్ళారా చూశాము. ఆయన మద్రసాని ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టారంటే దాంట్లో మా పెద్దల చేతులు కూడా ఉన్నాయి. మరి ఎన్ఆర్సి విషయంలో విజయవాడలో ఆయనతో సహా ఉద్యమంలో నేను ఉన్నాను. మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాల్లో ముస్లిం మైనార్టీల విషయంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తినా ఆ ఇబ్బందుల్లో మౌలానా ముస్తాక్ అహ్మద్ గారు ముందున్నారు. నిజంగా ముస్లిం ఉలమాల చరిత్రలో ఒక యోధుడిగా ఎన్ఆర్సీల విషయంలో కానీ చట్ట వ్యతిరేక బిల్లులు వేస్తే ఆ బిల్లులకు వ్యతిరేకంగా పూర్తి రాష్ట్రం మొత్తం మీద తిరిగి ముస్లిం మైనార్టీలలో చైతన్యం తీసుకువచ్చి ఆయన ముస్లింలకు బాసటగా నిలబడ్డాడు. ఈరోజు అల్లా దయతో ఆయన కష్ట ఫలితం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ దక్కింది. నిజంగా ఆయన ఈ యొక్క పోస్టుకు ఖచ్చితంగా అర్హుడు. కాబట్టి అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరపు నుంచి టిప్పు సుల్తాన్ సేవా జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి మన హిందూపురం పుర ప్రముఖులు మరియు ఉలమాల సారథ్యంలో ఈ యొక్క పురస్కారాన్ని ఇస్తున్నాం. హాజీ అన్సార్ సాబ్ కదిరి ఆओ.